హాయ్ అండి. ఏదో సామెత చెప్పినట్టుగా తంతే బూరెల మూకుడులో పడినట్టుగా జెలెన్స్కీ, యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ మొత్తానికి ఏదో గొడవ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆ అమెరికన్ ప్రెసిడెంట్ని కావచ్చు, అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ని కావచ్చు, సన్నాయి నొక్కులు బాగా నొక్కాడు అమెరికన్ వైస్ ప్రెసిడెంట్కి అనుగుణంగా. అయితే సరే, బాగా బాగా రక్తి కట్టింది, మొత్తం ప్రపంచం అంతా చూసింది. వాళ్ళ మధ్యలో ఆ రెండు దేశాల మధ్య జరిగిన చర్చలు కావచ్చు, జరిగిన మాటల యుద్ధం కావచ్చు, పైగా మ్యాన్ హ్యాండిలింగ్ కూడా చేసినట్టుగాను ట్రంప్ మ్యాన్ హ్యాండిలింగ్ అంటే కొట్టడాన్ని మ్యాన్ హ్యాండిలింగ్ అంటారు. కానీ ఏంటంటే అతన్ని ఇలా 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 తోసేసాడు చాలాసార్లు, ఇలా పట్టుకుని. తప్పు కదా, ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు కూడా ఆ మనిషిని టచ్ చేయకూడదు. మరి ఆ మాత్రం అమెరికన్ ప్రెసిడెంట్కి తెలుసు కదా, ఫారిన్ కంట్రీస్లో ఎవడు ఎవరిని టచ్ చేయకూడదు అసలు. మరి ఎందుకు టచ్ చేశాడో మరి మనకు తెలియదు. అది కూడా ఓర్చుకున్నాడు, బుద్ధిమంతుల్లాగా, చక్కగా చాలా బుద్ధిమంతుల్లాగా వ్యవహరించాడు పాపం జెలెన్స్కీ చాలాసేపు. ఎందుకంటే హంబుల్గా ఉన్నాడు తను. పైగా అతని బట్టల గురించి కూడా రోతబుట్టేలాగాను డిస్గస్టింగ్గాను కామెంట్ చేశారు వాళ్ళు, అమెరికన్ ప్రెస్ కావచ్చు, లేకపోతే ఈ ట్రంప్ కావచ్చు, అందరు కూడా. అంతే ఏంటంటే ఒక రకమైన కావరం అంటారు దీన్ని. అంతే అంటే పేదతనాన్ని చూసి రిచ్గా ఉన్నవాడు ఎగతాళి చేసి ఎక్కిరించటం అనేది ఎంత నీచమైన సాంప్రదాయమో మరి మనందరికీ తెలుసు. కానీ అదే పని చేశాడు ట్రంప్ కావచ్చు, అక్కడ అమెరికా కంట్రీ కావచ్చు. అయితే అక్కడి నుంచి అబ్రప్ట్గా చర్చలన్నీ కూడాను ఇవి చేసుకుని ఆపేసేసుకుని ఈ యుక్రెయిన్ ప్రెసిడెంట్ యూకే వెళ్ళిపోయాడు. యూకే వెళ్ళిపోయి ప్రధానమంత్రిని కలిశాడు. అక్కడ కీర్ స్టార్మర్ ఆయన ప్రధానమంత్రి, ఆయన్ని కలిశాడు. ఆయన ఆలింగనం చేసుకున్నాడు. మీకు మేమున్నాము, మీకు నువ్వేం బాధపడద్దు, మేమందరం మీ వెనకాల ఉన్నాము, అట్లా ఇట్లాగని చెప్పి చాలా ఎంత మంచి మంచి మాటలు చెప్పాడంటే మాటలు చెప్పాడు. పైగానేమో మీకు మేము ఆర్థికంగా కూడా సహాయం చేస్తాము, అంతేకాదు సహాయం చేయటమే కాదు మిగిలిన వాళ్ళతో కూడాను మేము ఒప్పందాలు అవన్నీ చక్కగా చేయిస్తాము, నువ్వు ఏం వర్రీ అవ్వద్దు, నువ్వు ఒక్కడిగా ఉన్నావని నీ దేశం ఒంటరిగా ఉన్నదని బాధపడద్దు, మేము యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా నీతో ఉన్నాము అని చెప్పి. అయితే ఒక ఆర్థిక సహాయం గురించి వీళ్ళ ఈ రెండు దేశాల మధ్య ఒప్పందం జరిగిందనమాట. ఈ రెండు దేశాల మధ్య ఆర్థిక ఎలాగంటే యూకే యుక్రెయిన్కి $3.1 బిలియన్, అంటే యూకే కరెన్సీలో చెప్పాలంటే 2.26 బిలియన్ల పౌండ్స్ ఇచ్చేలాగా అనమాట. ఇది ఎప్పుడు దీన్ని ఎలా రీపే చేయాలి అంటే రష్యా ఆస్తులపై ఆంక్షల ద్వారా వచ్చే లాభాలతో ఈ రుణాన్ని చెల్లిస్తారన్నమాట. మరికొన్ని వివరాలు ఏంటంటే రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య శాంతి ఒప్పందం కూడాను ఈ దేశాలన్నీ ఒక రకంగా శాంతి ఒప్పందానికి వచ్చేలాగా ప్రయత్నించాలని కూడా ఉన్నదన్నమాట. అయితే ఈ కీర్ స్టార్మర్ అనే ఈయన ప్రధాని, యూకే ప్రధాని, ఆయన మిగిలిన వాళ్ళని కూడా రప్పించి వాళ్ళతోనే మాట్లాడించి ఫ్రాన్స్ అధ్యక్షుడు కూడా వచ్చాడండి, ఇమాన్యుయల్ మాక్రాన్. ఆయన కూడా వచ్చి ఆయన కూడాను చాలా ఆయన సాలిడారిటీ కూడాను ఎక్స్ప్రెస్ చేశాడు. లేదు లేదు, మేము మీతో ఉన్నాము, బాధపడద్దు, ఏమాత్రం బాధపడాలి, ఎందుకంటే వీళ్ళందరూ కూడాను అమెరికా దేశానికి ఒక బలి అయిన విక్టిమ్స్ అనమాట, విక్టిమ్స్. అయితే కాబట్టి ఏంటంటే ఏమి బాధపడక అని చెప్పి వాళ్ళందరూ కూడాను చాలా మంచిగా వాళ్ళు అతనికి చాలా చేయూతనిచ్చారు. అదే అంటారు ఇప్పుడు పోరాడితే పోయేదేం లేదంటే ఇదే అంటారు. పోరాడితే ఇప్పుడు అంతమందిలో ఉండగాను ఏదో అవమానం అంటే చేశారు కానీ మరీ తన్నటము, కొట్టటము, చంపటం అవి ఎవరు చెయ్యరు కదా. చేస్తే రేపు దేశాలన్నీ కూడాను ఏకమైపోయి ఆగం ఆగం చేసేస్తాయి. కానీ ఏంటంటే ఏం మహా అయితే ఏముంటుంది, అమెరికా దేశం దుష్టుడు దుష్టుడు అని నమ్మిన బిన్ లాడెన్ని చంపేసేసింది అమెరికన్ గవర్నమెంటు. తర్వాత సద్దాం హుస్సేన్ని కూడా చంపేసేసింది. మహా అయితే ఏదో వంకబెట్టి ఏదో ఒకటి ఒక బలమైన కారణంతో చంపేస్తారు. మహా అయితే అట్లాంటి చావు అలాగే చేస్తారు రాబోయే కాలంలో. కానీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ రహస్యాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఒక నిజమైన వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, అసలైన ఒక క్రూయల్టీ ఏంటి అనేది మొత్తం ప్రపంచానికి తెలిసింది. అది ఎందుకు తెలిసింది అంటే జెలెన్స్కీ చూపించిన ధైర్య సాహసాల మూలంగా తెలిసింది. అయితే ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ ఏంటంటే చక్కగా ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడాను మనం నిన్న అన్నట్టుగా పోలాండ్ ఒకటి, నన్ను జర్మనీ ఒకటి, ఫ్రాన్స్, అవన్నీ చిన్న పెద్ద దేశాలన్నీ కూడా కలిసి ఇవి వీటితో ఈ దేశంతో ఈ ఉక్రెయిన్తో కలుస్తాయి. రేపు ఏదన్నా యుద్ధం, మూడో యుద్ధం, మూడో యుద్ధం అని చెప్పి రెట్టించాడు ట్రంప్ ఇతనితో జెలెన్స్కీతో మాట్లాడుతున్నప్పుడు. అలాంటి మూడో యుద్ధం కూడా వస్తే చాలా రకాలుగాను యూరోపియన్ కంట్రీస్ అవన్నీ కూడా చాలా ఆర్థికంగా చాలా బలోపేతమైన కంట్రీస్ అవి. కాబట్టి ఏంటంటే యుక్రెయిన్ ఏదో చిన్నది చిన్నది చిన్నదని ఆయన అనుకున్నాడు, కానీ చిన్నదానికి పెద్దవాళ్ళు సహాయం చేస్తే చాలా బాగుంటుంది. మన దేశం ఒకప్పుడు చాలా చిన్న దేశం, కానీ రష్యా మనకి సహాయంగా ఉండేది ఇందిరాగాంధీ మూలంగా. కానీ అప్పుడు ఏమైందంటే చాలా బలోపేతమైంది మన కంట్రీ. ఇవాళ ఇలా బలోపేతమైన కారణం ఏంటంటే చాలా రకాలుగాను ముందు ముందు మొదటి రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ ఆ టైంలో మనకి చాలా సహాయ సహకారాలు చాలా చక్కగా ఉండేవి సోవియట్ రష్యా నుంచి. అట్లాగూ ఏముంది, యుక్రెయిన్ కూడా చిన్న దేశము, చిన్న కంట్రీ, చిన్న ఆర్థికంగా చాలా చితికిపోయింది అనొచ్చు. ఇవన్నీ కూడాను రేపు ఇవన్నీ కూడాను దాంతో కలిసి వాళ్ళ సాలిడారిటీ, వాళ్ళ మద్దతు ప్రకటిస్తే ఏంటంటే చాలా మంచిగా దేశం చాలా, ఎందుకంటే చితికిపోయిన కంట్రీ పాపం ఎంతో బాధగా ఉంటుంది. ఏదో బట్టలు వేసుకుపోతే ఇలాంటి బట్టలు ఎందుకు వేసుకొచ్చావు, ఎందుకు సూట్ వేసుకురాలేదు అంటే నా దేశంలో ప్రజలు నా దేశంలో యుద్ధం అయిన ముగిసిన తర్వాత నేను వేసుకుంటాను, అప్పటి వరకు నేను ఎప్పుడు ఏవో ఆలివ్ గ్రీన్ డ్రెస్సులో, మిలిటరీ డ్రెస్సులో, లేకపోతే ఆ టీ షర్ట్లలో తిరుగుతూ ఉంటాడు పిచ్చివాళ్ళలాగా పాపం ఆ జెలెన్స్కీ. అట్లాంటి వాళ్ళని చూసి ఆశ్చర్యపోవాలి, అరే ఇంత సింపుల్గా కూడా ఉంటారా అని. కానీ ఏంటంటే అంత అది అది ఆశ్చర్యపడకపోవటము లేకపోతే అప్రిషియేట్ చేయకపోవటం కాకుండా అట్లాంటి వాళ్ళ మీద రాళ్ళేయటం అన్నమాట. అంటే ఏంటంటే మనుషులు కాలరెత్తుకుని బతకూడదు, డబ్బులతోనే అన్నీ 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 సంపాదించుకోవాలి, డబ్బులతోనే ప్రపంచం అంతా ఉన్నది అనేది మాత్రం నమ్మాలన్నమాట. డబ్బులు ఏం చేసుకుంటారు? చాలామంది చచ్చిపోయిన వాళ్ళు డబ్బులందరూ వేసుకుని తిరగలేదు కదా, వెళ్ళు వెంట వేసుకుని పోలేదు కదా. అది ఆ మాత్రం కూడా జ్ఞానం ఉండాలి మనుషులకి. చిన్న దేశమా పెద్ద దేశమా, పెద్ద మనిషా చిన్న మనిషా అని కాదు. ఇదంతా కూడా బేసిక్గా ఈ చిన్న సూక్ష్మంగా అర్థం చేసుకోనంతకాలం ఇట్లాగే తగలబడతాయి జీవితాలు కావచ్చు, దేశాలు కావచ్చు. కానీ ఏంటంటే ఒక జెలెన్స్కీ మాత్రం ఒక గొప్ప హీరోలాగా పోరాడి తనకి మద్దతు తెచ్చుకున్నాడు మిగిలిన దేశాలతో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.